నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం వైసీపీ ఆఫీసులో రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్యతో వైసీపీ ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మధుసూదన్ యాదవ్ మాట్లాడుతూ ఈ మధ్య కందుకూరు టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి మీద అవాకులు చవాకులు పేలుస్తున్నాడని, అది కరెక్ట్ కాదని, మాకు ఆఫీసులున్నాయి, మేము మాట్లాడగలం, జిల్లా మార్పు విషయంలో విజయసాయిరెడ్డి పాత్ర లేదని, అది కలెక్టర్స్ ఎంపీలు సంబంధం అన్నారు. అలాగే చంద్రబాబు నాయుడుది ఏ ఊరు, ఎక్కడ పోటీ, లోకేష్ బాలకృష్ణ ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారో తెలుసుకుని మాట్లాడాలని అన్నారు.
బీసీల ఐక్యం ఉండాలి, బీసీలందరినీ అన్ని రంగాల్లో అభివృద్ధి పరచాలి, బీసీలందరికీ రాజ్యాధికారంలో భాగస్వాములు చేయాలని చెప్పి తన జీవితాంతం బీసీల కోసం పాటుపడిన వ్యక్తి ఈ కాలంలో కృష్ణయ్య గారే. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీల పక్షపాతిగా ఉండి బీసీలను కూడా రాజ్యాధికారంలో భాగస్వాములు చేస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలందరూ కూడా రేపు జరగబోయే ఎలక్షన్లో యాభై శాతం పైబడ సీట్లు ఇవ్వడం, అన్నలాంటి పెద్దలందరూ గౌరవిస్తూ రాజ్యసభ పంపించడం చూస్తుంటే ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏ విధంగా రాజ్యాంగాన్ని రాసి కలలు కన్నారో దాన్ని పుణికిపుచ్చుకున్న ముఖ్యమంత్రి గారు మాకు న్యాయం చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ లోకల్గా ముఖ్యంగా కందుకూరు కాన్స్టిట్యున్సీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మా ఎంపీ గారి మీద, ఎంపీ అభ్యర్థి గారి మీద, రాజ్యసభ సభ్యులు విజయసాయి గారి మీద ఈ మధ్య ప్రెస్ మీట్లో అవాక్కులు చవాక్కులు మాట్లాడుతున్నారు. నెల్లూరులో కలపడం కానించి ఏదో పోర్టు అంటాడు, భూములు అంటాడు. అసలు ఈ జిల్లా కలపడం మీరు ఎక్కడున్నారయ్యా? ఈ జిల్లా నెల్లూరు జిల్లాలో కలిపినప్పుడు మీరు ఏ ఊర్లో ఉన్నారు, ఏ స్టేట్లో ఉన్నారు, అప్పుడు మీరు ఏమైపోయారు? ఇంత ప్రేమన్న కందుకూరు మీద ఇంత ప్రేమన్న వ్యక్తి ఇంటూరి నాగేశ్వరరావు గారు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. నోరు అందరికీ ఉంటుంది, అందరికీ మైకులు ఉన్నాయి, అందరికీ ఆఫీ ఆఫీసులు ఉన్నాయి. మాట్లాడేటప్పుడు తెలుసుకొని చేసేది ఇది. ఎవరికి సంబంధం ఉంది? ఎవరు ఐఏఎస్ ఆఫీసర్లు భౌగోళికంగా ఎంపీలు దాన్ని దృష్టిలో పెట్టుకొని చేశారు. ఒక ఒక ఫార్ములా తీసుకున్నారు, ఆ ఫార్ములా ప్రకారం చేశారు.
దానికి మా ఎంపీ అభ్యర్థి గారు రాజ్యసభకి ఏం సంబంధం ఉంది? ఆ టైంలో ఆయన వైజాగ్లో పనిచేస్తున్నాడు పార్టీ పక్షాన. అది తీసుకొచ్చి ఇక్కడ ముడేస్తాం, ఇది తీసుకెళ్ళి ఆడ ముడేస్తాం. ఏం చేస్తాం నీకే అర్థం కావట్లేదు. ఇంట్లో నాగేశ్వర గారు అయితే మా ఎంపీ అభ్యర్థి, నెల్లూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి, గౌరవ రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి గారు నేను మాట్లాడన్నీ కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే వాస్తవాల్లోకి రా. లోకలు నాన్ లోకలు అంటావు, ఎవడయ్యా లోకలు, ఎవడ నాన్ లోకలయ్యా? చంద్రబాబు ఎక్కడ పోటీ చేస్తున్నాడు? ఆయన దేవుడు. లోకేష్ బాబు ఎక్కడ పోటీ చేస్తున్నాడు? ఆయన దేవుడు. ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి కొత్త రామారావు గారు టీడీపీకి వెళ్ళాడు. టీడీపీ మళ్ళీ మనం పోటీ చేశాడు. ఆయన దేవుడయ్యా? నిన్న కాక మొన్న వెళ్ళాం, నాకు సపోర్ట్ చేయని చెప్పి. నాన్ లోకల్ అయితే ఆయన నీకు సపోర్ట్ చేస్తారా? వాస్తవాల్లోకి రా. ఎక్కడన్నా అవన్నీ మనిషి లోకలు నాన్ లోకలు ఏదేదో మాట్లాడతారు. పదిహేను రోజుల నుంచి చూస్తాను, నెల నుంచి. మానుకో ఎక్కడన్నా. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. మనకన్నా ఎక్కువ తెలియగల వాళ్ళు. మంచి ఒకటే చూస్తారు, వ్యక్తి ఎలాంటి వాడు. చాలా తెలియగల ప్రజలు అవి చేసి ఎలక్షన్ ఉందని చెప్పేసి లేనిపోయి అపనిందలు వేస్తూ ముందుకు పోతే మటుకు నీకు ప్రజలు భారీ మూల్యం చెల్లించుకుంటావు. నీకు చెప్తారు, బుద్ధి చెప్తారు ప్రజలు. అదేవిధంగా మెయిన్ ఈ యొక్క ప్రెస్ మీట్ ఉద్దేశం.
ఈరోజు బుర్రా మధుసూదన్ యాదవ్ దమ్మున్న నాయకుడు. ఆయన పేరు చెప్తే కందు ప్రకాశం ఒంగోలు నుంచే కాదు, రాష్ట్రం తెలుగు ఆంధ్రప్రదేశ్లోనే కాదు, తెలంగాణ వరకు ఆయన పేరు చెప్తే ఏ ప్రజల పనులైనా టకటక జరిగిపోవలసిందే, కర్ణాటక బార్డర్ దాకా. అంత పేరున్నటువంటి నాయకుడు మధుసూదన్ యాదవ్. పేద ప్రజలకు మొన్న మిర్యాలగూడ దగ్గర బండ్లు పట్టుకున్నాడు. ఏమి అంటే మధుసూదన్ యాదవ్ పేరు చెప్పందే పోలీసు వాళ్ళు బండ్లు విడిచిపెట్టేశారు. అంటే ఆయనకు అంత గొప్ప పేరుంది హైదరాబాద్లో కానీ జిల్లాలో కానీ. దమ్మున్నటువంటి పేరున్నటువంటి నాయకుడు మధుసూదన్ యాదవ్. అదేవిధంగా సోదరుడు ఇప్పుడు విజయసాయి రెడ్డి గురించి చెప్పాడు. విజయసాయి రెడ్డి గొప్ప నాయకుడు. ఢిల్లీలో పార్లమెంట్లో ఆయన స్పీచ్ వినొచ్చు. అందరూ ఏదో ఏదో వర్గం గురించి మాట్లాడతాడు, కానీ విజయసాయి రెడ్డి ప్రతి సందర్భంగా నాకు ఆయన పోటీస్తే నేను ఎస్సీ ఎస్టీ బీసీల గురించి కొట్లాడతా మాట్లాడతా, నేనంటే ఆయననే దేశ ఇంకా ఇంగ్లీష్ హిందీ కొంత టైం పడుతుంది, నేను మాట్లాడతాని వీరి పక్షాన విజయసాయి రెడ్డి ఎస్సీ ఎస్టీ బీసీల సబ్జెక్టు, మైనార్టీల సబ్జెక్టు ఏది వచ్చినా పార్లమెంటులో లోతుగా అవగాహనతోటి స్పష్టమైనటువంటి భాషతోటి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తున్నటువంటి నాయకుడు విజయసాయి రెడ్డి. అంతేకాదు, బీసీల పక్షాన రాజ్యాధికారంలో వాటా ఇవ్వాలి. బీసీలను మనం ఏమికోసం కొట్లాడుతున్నాం? ఇన్ని రోజులు గొర్రెలు ఇవ్వాలి, పాలు ఇవ్వాలి, చదువు ఇవ్వాలి, హాస్టల్ పెట్టాలి, గురుకులాలు పెట్టాలి, జాబులు ఇవ్వాలని కొట్లాడినాం. ఇప్పుడు చట్టసభల్లో ఎమ్మెల్యేల సీట్లు ఇవ్వాలి, ఎంపీ సీట్లు ఇవ్వాలి, ఇంకా చాలా అన్ని రకాల పొలిటికల్ పదవులలో వాటా ఇవ్వాలని కొట్లాడుతున్నాం. అట్లాంటి వాటా కోసం పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టినటువంటి నాయకుడు ఏ బీసీ ఎంపీ పెట్టలే, విజయసాయి రెడ్డి గారు పెట్టారు. అంటే ఎస్సీ ఎస్టీ బీసీల పక్షాన చిత్తశుద్ధితోటి అంకిత భావంతో విజయసాయి రెడ్డి గారు బీసీల పక్షాన మాట్లాడుతున్నాడు. ఈరోజు అక్కడ ఓ రెండు వందల మంది వచ్చారు. ఓ డల్లాస్ లోపల ఓ వాళ్ళ హోటల్లో పెట్టారు. ఇట్లా పెట్టారు, ఆ హోటల్లో పెడతారు, భోజనం పెట్టి మీటింగ్ పెడితే అందరూ వచ్చారు. అందరు పరిచయం చేసుకుంటే ముగ్గురు గుజరాత్లు ఉన్నారు, ముగ్గురు రాజస్థాన్లు ఉన్నారు, మిగతా మొత్తం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా పది మంది లేరు. రెండు వందల మందిలో ఇరవై మంది కూడా లేరు. వేరే వేరే రాష్ట్రాలు ఉంటే మొత్తం వంద మందికి పైగా ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉన్నారు. నేను అడిగిన ఏమైనా మీరు అందరి బాగా వచ్చారంటే, మేము ఇంజనీరింగ్ చదివినప్పుడు ఫీజు కట్టలేదు, జగన్మోహన్ రెడ్డి కట్టాడు, ఆ మొత్తం ఫీజు మాఫీ చేశాడు. ఆ తర్వాత మేము ఢిల్లీ ఇక్కడ అమెరికా వచ్చేటప్పుడు మాకు ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఫ్రీగా స్టైపెండ్ ఇచ్చాడు. అందుకే మేము అమెరికాకు వచ్చినాం, ఉద్యోగ చదువుకున్నాం, ఈయనే ఉద్యోగాలు చేస్తున్నాం. మా అమ్మ నాయనకు మేము నెలకు నాలుగు లక్షలు ఐదు లక్షలు పంపుతున్నాం అని చెప్పారు. మా అమ్మ నాయన ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళు మొన్నటిదాకా నా బస్సులలో తిరిగారు. ఇంకో ఏడాది మేము ఇక్కడ ఉంటే కార్లో తిప్పుతాం మా అమ్మ నాయన అని మాట్లాడుతున్నాం. అంటే ఏ విధంగా మన కుటుంబాలు డెవలప్ అవుతున్నాయి, ఏ విధంగా మన కుటుంబాలు అభివృద్ధి చెందుతున్నాయో మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాలు ఏర్పడేటప్పుడు కందుకూరులో ఉద్యమం జరిగింది. అసెంబ్లీలో ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడటం జరిగింది. మీరందరూ కూడా నాకు తెలిసి ఉద్యమాల్లో పాల్గొన్న వ్యక్తులు కందుకూరిని ఒంగోలులోనే ప్రకాశంలోనే ఉంచండి అని అడిగారు. కానీ ఆనాటి పరిస్థితులు ఏంటంటే ఏ ప్రాంతాన్ని ఎక్కడెక్కడ మనం మెర్జ్ చేయాలి, మెర్జ్ చేసే క్రమంలో ఒకవేళ అవసరమైతే లేటెస్ట్ స్టేజ్లో కూడా మార్చుకోవచ్చు అనే ఒక ఆలోచన కూడా ఆ రోజు ప్రజల ముందు పెట్టడం జరిగింది. That was not at all end point. So ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రామిస్ చేస్తూ ఉంది. మీరు అడగవచ్చు, ఆ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కదా ప్రభుత్వంలో ఉందని. కానీ నిన్న విజయసాయి రెడ్డి గారి మీద మాట్లాడినటువంటి అవతల వ్యక్తి పాపం చిన్నవాడే, డబ్బులు ఉండవచ్చేమో, వీళ్ళందరూ కూడా అతని డబ్బులన్నీ కాజేయడం కోసం వచ్చి అతన్ని ఎగ్గొట్టం ఉండవచ్చు.
ఈ జిల్లా ఎటుపోయిందే ఎటుపోలేదు నిన్నటిదాకా ఏమి తెలియకుండా హైదరాబాద్లో ప్లాట్లు అమ్ముకుంటే సరిపోతుంది అనుకొని ఆ డబ్బులన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఖర్చు పెట్టే క్రమంలో ఎవరో ఒకరు మాట్లాడించినట్టున్నారు. I have a little respect, not only little, అవతల క్యాండిడేట్లైనా రెస్పెక్ట్ ఉంటుంది మాకు. కానీ ఏ సబ్జెక్ట్ని ఎవరి మీద నెట్టి మాట్లాడాలి? విజయసాయి రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో జరిగినటువంటి జిల్లాల అంటే రీ కన్స్ట్రక్షన్కి విజయసాయి రెడ్డి గారికి ఏం సంబంధం ఉంది? ఇక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ ఒకటి జరిగింది, ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఆ రోజు, దానికి ప్రభుత్వం ఉన్నది, ఎలా చేస్తే బాగుంటుందని వాళ్ళందరూ కూడా లోకల్గా జిల్లాలో నాయకులతో కూర్చొని మాట్లాడారు. ఒకవేళ మీ టోను ఆ రోజు ఇక్కడ గంభీరంగా ఉపయోగపడి వినపడి ఉంటే ఈరోజు మీరు ఏదైనా ఒక ప్రశ్న ఇచ్చు. కానీ అసలు దీనికి ఏమాత్రం సంబంధం లేని విజయసాయి రెడ్డి గారిని విజయసాయి రెడ్డి గారు మొత్తం దోచుకుంటాడు, విజయసాయి రెడ్డి గారు దోచుకున్నారని ఎక్కడైనా ఎవడైనా చెప్తే నేను సవాల్ చేస్తున్నా జూపూడి ప్రభాకర్ రావుగా, ఆయన రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అండగా ఉండటం కోసం ఒక చార్టెడ్ అకౌంటెంట్గా ఉండి తన మీద ఒక నెపం నెడితే పదహారు నెలలు జగన్మోహన్ రెడ్డి గారి జైల్లో ఉన్నటువంటి జైల్లో ఉండి గడిపినటువంటి సాక్రిఫైస్ చేసిన వ్యక్తి. మీ నాయకులు కానీ ఈరోజు సగం మంది కానీ పవన్ కళ్యాణ్ తోటో బీజేపీ కలిసి పురంధరేశ్వరి దేవురు రాజమండ్రి ఎందుకు పంపించారు? పవన్ కళ్యాణ్ దేవురు పిఠాపురం ఎందుకు పంపించారు? చంద్రబాబు నాయుడు చంద్రగిరి నుంచి ఎందుకు వెళ్ళిపోయాడు? బాలకృష్ణ దేవురు ఎక్కడికి వెళ్ళాడు? ఆయన ఎవరు మందలగిరా మంగళగిరా? ఆయనే ఊరు, ఆయన ఎందుకు వెళ్ళిపోయాడు? సో ఇవన్నీ గురిగింజ దాని నలు కింద ఉన్న నలుపు తెలియదు అన్నట్టుగా విజయసాయి రెడ్డి గారి మీద మీరు మాట్లాడితే వెయ్యి గొంతులు లేస్తాయి మాట్లాడటానికి, కబడ్దార్ వెయ్యి గొంతులు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉంటాయి. ఆయనేమి ఆర్డినరీ మనిషి కాదు, కృష్ణాన్న కూడా తెలుసు. పార్లమెంట్లో విజయసాయి రెడ్డి గారు మాట్లాడుతుంటే pin drop silence in the parliament, Rajya Sabha. Even Modi and Amit Shah, they have to listen the words coming from his mouth. That is his capacity. Vijayasai Reddy గారి గురించి మాట్లాడితే వార్తల్లో మనకు స్పేస్ దొరుకుతుందని మాట్లాడితే, లేకపోతే బ్రేకింగ్ ఏదైనా టీవీలో వస్తుందని మాట్లాడితే మాట్లాడుకోండి. But you are not at all comparable with Vijayasai Reddy garu and ఈ స్ట్రెచర్. ఈరోజు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో చేతనైతే మీ వాదనలు చెప్పుకోండి, తిరిగి మళ్ళీ ఈ ప్రాంతాన్ని ఈ జిల్లాలో మళ్ళీ పెడతామని చెప్పుకోండి చేతనైతే.
కానీ సర్వేలన్నీ more than a dozen surveys in Andhra Pradesh Y S R Congress party అధికారంలోకి వస్తుందంటే మీకు ఫెవికోల్ తీసి అంటించినా కానీ వీలు కానటువంటి ఒక కూటమిని తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ ఎక్కడ నిలబడుతున్నాడో, ఎందుకు నిలబడుతున్నాడో ఈరోజు ఒక ఆడ మనిషి చేతిలో, వంగగీత చేతిలో ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు పెడుతున్న బీజేపీ వ్యక్తులు మీ వాడు కానే కాదు, వాళ్ళందరూ తెలుగుదేశం వాళ్ళు. పవన్ కళ్యాణ్ కళ్యాణ్కి ఇచ్చిన నూరు ఇరవై ఒక్క సీట్లలో కూడా పదకొండు మంది మీ వాళ్ళు కాదు, పవన్ కళ్యాణ్ మనుషులు కాదు, they are all Telugu Desam people. Modi కానీ అమిత్ షా కానీ ఆంధ్రప్రదేశ్కి ప్రచారాన్ని కూడా రావడానికి భయపడుతూ ఉన్నారు. నిన్నటిదాకా మనం తిట్టినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో నల్ల చొక్కా నల్ల పెంట్ వేసుకొని మోడీ నీ అమ్మ ఎవరు, మోడీ నువ్వు డిగ్రీ ఎక్కడ చదువుకున్నావు, నువ్వేం క్లాస్, క్వాలిఫికేషన్ ఏంటి, నీకు ఎన్ని భాషలు వచ్చు, ఇంగ్లీష్ వచ్చా హిందీ వచ్చా, ఈ ప్రశ్నలు వేసి ఈరోజు మోడీ కాళ్ళ దగ్గరికి వెళ్ళి యాభై మూడు రోజులు జైల్లో ఉండేసరికి బెదిరిపోయి లోకేష్ వెళ్ళి మేము అసలు అన్కండిషనల్గా మా పార్టీని మీలో కలిపేస్తామని చెప్పుకున్న తర్వాత కుదిరినటువంటి మీ కలయిక ఇది. కానీ ఒకే ఒక్కడిగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలవాలనే ఒకే ఒక్క నిర్ణయంతో why not, ఎందుకు గెలవకూడదు, what is wrong? మీ పిల్లలు మంచి స్కూల్లో చేరాలని చేర్చుకుంటారా? చేరిన వాళ్ళందరూ కూడా ఐఐటి ఐఏఎస్ రావాలని కోరుకుంటారా?